నమస్తే, మెట్రో ఉదయం న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలంలోని పోగులపల్లి ప్రాథమిక సహకార సంఘం గోదాం వద్ద మండలంలోని రైతులకు కావాల్సినంత యూరియాను సరఫరా చేయడానికి స్థానిక మంత్రి సీతక్క కృషి చేస్తుందని, గత సంవత్సరంతో పోల్చుకుంటే ఇప్పటి వరకు మూడు రేట్ల యూరియాను సరఫరా చేసినట్లు తెలుపుతూ, కావాలని కొంతమంది మంత్రి సీతక్కను మరియు ప్రభుత్వాన్ని బదనాం చేయడం కోసం యూరియా కొరత ఏర్పడుతుందని దుష్ప్రచారం చేస్తూ రైతులను తప్పుదోవ పట్టిస్తున్నారని మండల బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సుంకరబోయిన మొగిలి, పీసీసీ సభ్యులు చెల్ల నారాయణ రెడ్డి మీడియా సమావేశంలో తెలిపారు.
వరి నార్లు పోసి మొక్కజొన్నలు వేసి ఇప్పుడే కొన్ని దిక్కులలో మాత్రమే
కూర్చొని కూర్చొని ఇచ్చేసేయ్.
వరి నాట్లు స్టార్ట్ అయిన క్రమంలో మనకు
కూర్చుంటే వాల్ కట్ అవుతుంది.
మనకు వాస్తవంగా ఇప్పుడు ఫస్ట్ రైతులు వాడేది ఏంటంటే డిఏపి ఇరవై ఇరవై ఎక్కువ వాడతారు.
ఇది చాలా.
ఇప్పుడు యూరియా అనేది రైతులకు పెద్ద అవసరం కూడా లేదు. ఇంకొక పదిహేను ఇరవై రోజుల తర్వాత యూరియా అనేది మొక్కజొన్నకు కానీ, ఆ తర్వాత ఇంకో నెల తర్వాత వరి పంటకు కానీ యూరియా అవసరమవుతుంది. అయితే ఏంటంటే కొంతమంది ప్రతిపక్షాలు కానీ కొంతమంది కలిసి యూరియా రాదు అనేది ఊళ్ళల్లో ఒక అబద్ధ ప్రచారాన్ని లేపి రైతులను భయభ్రాంతులకు, అంటే యూరియా రాదేమో అనేది ఒక అపోహ కల్పించి వారిని ఉసిగొల్పి సొసైటీల దగ్గర కానీ అక్కడ లైన్లు పెట్టించి, కొంతమంది కావాలని చెప్పులు పెట్టించి రైతులను ఉసిగొల్పి కొంతమంది చేస్తున్నారు. అలాంటిదంతా మానుకోవాలి వాళ్ళు. ముఖ్యంగా యూరియా అనేది కూడా మనకు సొసైటీ ద్వారా ఇప్పటి వరకు రెండు వేల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు చూసుకుంటే ఈఆర్ డేట్ వరకు రెండు వేల ఇరవై మూడులో నలభై టన్నులు మెట్రిక్ టన్నులు మాత్రమే వాడినాం. రెండు వేల ఇరవై నాలుగులో డెబ్బై తొమ్మిది నుంచి ఎనభై మెట్రిక్ టన్నుల యూరియా మాత్రమే సప్లై అయింది. రెండు వేల ఇరవై ఐదులో రెండు వందల పంతొమ్మిది మెట్రిక్ టన్నుల యూరియా ఈఆటి వరకు ఈఆటి వరకు సప్లై అయింది. మేము కూడా యూరియా మీద, ఎందుకంటే మన దగ్గర మొక్కజొన్న ఆధారిత పంటలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మేము కూడా మన మినిస్టర్ గారి దృష్టికి మొన్న కొత్తగూడెం వచ్చినప్పుడు కూడా మేము తీసుకుపోవడం జరిగింది. మినిస్టర్ గారు కూడా ఆ జిల్లా వ్యవసాయ అధికారితో మాట్లాడి కొంచెం ఎక్కువగా వచ్చేటట్టుగా కూడా చేయాలని చెప్తే వాళ్ళు కూడా దానికి స్పందించి పంపిస్తున్నారు. కానీ ఈ రైతులు ఏంటంటే ఒక ఇంట్లో ఒక రైతు కుటుంబంలో నాలుగు ఆధార్ కార్డులు ఉంటాయి. ఈ నాలుగు ఆధార్ కార్డులు పట్టుకుపోయి ఒకసారి పెడుతున్నారు. ఒక రైతుకు ఎన్ని బస్తాలు అవసరం అనేది ఒక్కసారే తీసుకుపోయి వేసుకోలేరు. ఈ భయభ్రాంతులు ఈ వచ్చిరాని ముచ్చట్లు చెప్పడం వల్ల వాళ్ళు భయానికి గురై ఎన్ని రేషన్ కార్డులు ఉంటే ఎన్ని ఆధార్ కార్డు ఉంటే అని పెట్టి యూరియా కోసం లైన్లో ఉండి గవర్నమెంట్ను అబాస్పాలు చేయాలి. ముఖ్యంగా ఏంటంటే సీతక్క గారిని అబాస్పాలు చేయడానికి కొంతమంది పనిగట్టుకొని చేస్తున్న దుష్ప్రచారాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రైతులందరూ కూడా ఎవరు భయభ్రాంతులకు గురి కావాల్సిన అవసరం లేదు. మనకు రెగ్యులర్గా వచ్చేదానికంటే ఎక్కువ యూరియా సప్లై అవుతుంది, రెగ్యులర్గా వచ్చేస్తుంది అంతే. ఇవాళ తీసుకుపోయి ఇళ్ళల్లో పది బస్తాలు యాభై బస్తాలు పెట్టుకొని బ్లాక్ చేస్తే మిగతా రైతులు ఇబ్బంది పడతారు. కాబట్టి మీకు ఎన్ని అయితే అవసరం ఉంటాయో అన్నీ యూరియా బస్తాలు తీసుకోవాలి. మీరు ఎలాంటి భయభ్రాంతులకు గురి కావాల్సిన అవసరం లేదని తెలియజేస్తున్నాను.
మనం మీడియా మిత్రులు మరియు పార్టీ నాయకులు అందరికీ ధన్యవాదాలు. మనకు పొగళ్ళపల్లి సొసైటీ అనే దానికి ప్రతి సంవత్సరం వచ్చిన యూరియా కంటే, అంటే గత రెండు మూడు సంవత్సరాల నుంచి పోల్చుకుంటే ఈ డేట్ వరకు ఇవాళ వచ్చిన యూరియా చాలా ఎక్కువ. మన దగ్గర ఉన్నటువంటి రైతులంతా ఏం చేస్తున్నారంటే, ఒక రైతుకు పది ఎకరాల భూమి ఉంటే ఆయనకు ఇప్పటి నుంచి మొదలు పెడితే మూడు మూడు నెలల వరకు యూరియా అవసరం. కానీ రేపు దొరుకుతుందో దొరకదో అనే భయం కొద్దీ ప్రతి ఒక్క రైతు వచ్చి పది ఎకరాలకు సరిపోయేంత ఎరువులు యూరియాను ఈరోజు కొనడానికి ప్రయత్నం చేస్తుంది. కేంద్ర గవర్నమెంట్ ఏం చేసిందంటే యూరియాను తగ్గించి నానో యూరియాను వాడాలనేది ప్రచారంలో చేస్తుంది. దాని భాగంలోనే కొంత మనకు తక్కువ వచ్చింది. ఆ తక్కువలో కూడా పోయినసారి కంటే లెక్కేసుకుంటే ఈసారి వచ్చింది రెండు వందల పంతొమ్మిది టన్నులు ఇయాటి వరకు. కానీ గతంలో వచ్చింది డెబ్బై తొమ్మిది టన్నులే. ఇప్పుడు అంటే దాంట్లో పోలిస్తే మీరే పోల్చండి ఎంత ఎక్కువ వచ్చిందో చూడండి. యూరియాకు లోటు లేదు. మినిస్టర్ గారు మొన్న జేడీఏ గారితో, మార్క్ పైడర్లతోటి అందరితోటి మాట్లాడడం జరిగింది. ప్రతిరోజు అంటే ఒక రోజు రాకపోయినా రెండో రోజుకైనా ఖచ్చితంగా మనకు యూరియా వస్తుంది. ఎలాంటి డౌట్ పడవలసిన పని లేదు, రైతులంతా బెంగ పడవలసిన పని లేదు, లైన్లు కట్టాల్సిన పని లేదు ప్రతి ఒక్క రైతుకు. అందుకే ఇంతకుముందు మేము గతంలో ఒక రైతుకు అంటే ఒక కార్డుకు ఐదు బస్తాలు ఇచ్చేది. ఇంత అందరూ బాగా ముందుకొచ్చి నాకు నాకని అంటుండ్రు కాబట్టి ఇప్పుడు రెండు బస్తాలు ఇవ్వడం జరుగుతుంది. ఎక్కువ మొత్తంలో ఇస్తే ఇవ్వాలనేది ఉంది. ఎందుకంటే మనకు ఏకైక సొసైటీ ఒకటే ఉంది, మండలం రెండు మండలాల కలిపి. ఈరోజు వచ్చినటువంటి ఎనిమిది వందల ఎనిమిది వందల ఎనభై బస్తాలలో నాలుగు వందల నలభై బస్తాలు గంగారం మండలానికి ఇస్తాను. ఈరోజు కణం రెండు నాలుగు వందల నలభై బస్తాలు మన కొత్తగూడానికి మండలానికి ఇస్తున్నారు. కాబట్టి రైతులంతా ఆలోచించి బెంగపడకుండా యూరియా సబ్సెంట్గా వస్తుంది. ఖచ్చితంగా యూరియా తెప్పించి అందరికీ సరిపోయేంత యూరియా, రెండు మండలాలకు సరిపోయేంత యూరియా ఎట్టి పరిస్థితులైనా మన సీతక్క ద్వారా తెప్పించి సొసైటీ ద్వారా అందరికీ సరఫరా చేస్తామని పత్రికా మీడియా ముందు నేను విన్నవించుకుంటున్నా. ఖచ్చితంగా యూరియా వస్తుంది, ఎలాంటి బెంగ పెట్టుకోవద్దు, రైతులు అపోహలకు గురి కావద్దు, ధర్నాలని అలాంటివి చేయొద్దని విన్నవించుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.